Megastar chiranjeevi 151వ సినిమా uyyalawada narasimha reddy. ఈ సినిమా ఇంకా సెట్స్ పైకి రాలేదు. ప్రీ ప్రొడక్షన్ వర్క్ కూడా కంప్లీట్ కాలేదు. chiranjeevi లుక్ కూడా లాక్ చేయలేదు. ఇంతలోనే ఉయ్యాలవాడ ఫస్ట్ లుక్ వచ్చేసింది. కాకపోతే అది అఫీషియల్ లుక్ కాదు, ఓ వీరాభిమాని తయారు చేసిన poster. నిజంగా అది ఎంత అందంగా ఉందంటే poster లో టైటిల్ telugu లో ఉంటే కనుక ఇదే నిజమైన first look అని ఎవరైనా ఫిక్స్ అయిపోతారు. 1840 కాలానికి చెందిన కథతో ఉయ్యాలవాడ నరసింహారెడ్డి సినిమా వస్తుంది. అభిమాని తయారు చేసిన first look కూడా ఆ కాలానికి చెందిన ఎలిమెంట్స్ను ప్రతిబింబిస్తుంది. సోషల్ మీడియాలో ఈ poster బాగానే రౌండ్స్ కొడుతుంది. ప్రస్తుతం chiranjeevi 151వ సినిమాకు సంబంధించి భారీ సెట్ నిర్మించే పనిలో యూనిట్ బిజీగా ఉంది. 1847 కాలానికి చెందిన రాయలసీమ గ్రామాన్ని తలపించే విధంగా సెట్ను నిర్మిస్తున్నారు. కొణిదెల ప్రొడక్షన్స్ బ్యానర్పై ram charan నిర్మించనున్న ఈ సినిమా ఆగస్టు నుంచి సెట్స్ పైకి వచ్చే అవకాశం ఉంది.